నమస్తే అవధాని. విద్యా సంస్థలు సహజంగానే ఎక్కువ నమ్ముతారు విద్యార్థులు, తల్లిదండ్రులు అండ్ సిస్టమ్ కూడా. ఎందుకంటే వాటి నుంచి మంచి ఎడ్యుకేషనల్ అవుట్పుట్ వస్తుంది, విద్యార్థులు బాగా తయారవుతారు. విద్యా వ్యాపారం దీన్ని కూడా మనం చూసాం. అంటే చాలా సహజంగా ఎక్కువ బ్యాడ్ దీంతో గుడ్ రిజల్ట్స్ తోటి, అంటే బ్యాడ్ ఇంప్రెషన్ గుడ్ రిజల్ట్స్ వస్తున్న సంస్థలు ఉన్న సంస్థలు మన చైతన్య, నారాయణ, ఇంకా పెద్ద పెద్ద సంస్థలు, వాటర్ it is. వీటన్నిటిని చాలామంది ఏమిటంటే ఇవి విద్యార్థుల నుంచి తల్లిదండ్రుల నుంచి ఎక్కువ డబ్బు గుంజుకుంటున్నాయి. ఒక సిస్టమ్ తయారు చేసుకుని వాటిలో ఓకే రిజల్ట్ వరకు బాగుంది కానీ but they have become a machine like learning అని ఆ టైప్లో వాటిని చేస్తున్నాం. ఇప్పుడు కొత్త ఇది వచ్చింది, విద్యా సంస్థలో ఉగ్రవాదం. And first time in the history బహుశా ఆ స్థాయిలో నెగిటివ్ ఇంప్రెషన్ ఒక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ మీద క్రియేట్ కావడం ఇదే ఫస్ట్ టైం. అల్ఫలాహ్ యూనివర్సిటీ హర్యానాలో దోజో అక్కడ ఉంది. అది ఇది ఢిల్లీకి గట్టిగా 60-70 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. అంటే కేంద్ర అధికార పీఠానికి కనుసూపు మేరలో ఉంది కరెక్ట్గా మాట్లాడుకుంటే. అక్కడ ఉగ్రవాదానికి వేళ్లు పడ్డాయి. అండ్ ఈ అల్ఫలాహ్ యూనివర్సిటీగా మారకముందు ఒక చారిటబుల్ ట్రస్ట్గా ఉంది education. It was established 1995 by Siddiqui. ఇది పరిస్థితి ఎంత ఎక్కువ అంటే nobody can imagine that an educational institute can become a bed for terrorism. అంటే it is sprouting activities, terrorist activities. బహుశా ఎవరు ఊహించరు కూడా ఊహించరు. అండ్ ఈడీ నిన్న ఇవాళ 2 రోజుల్లో ఒక ఛార్జ్షీట్ ఫైల్ చేసింది కోర్టులో. 415 కోట్ల రూపాయల వర్త్ అక్రమాలు జరిగాయి అని. అసలు గొప్ప ఇదేమిటంటే న్యాక్ అక్రిడిషన్ కానీ యూజీసీ అక్రిడిషన్ కానీ, యూజువల్గా విద్యా సంస్థల్లో పిల్లల్ని చేర్పించేటప్పుడు పేరెంట్స్ ప్రధానంగా చూసేది ఏమిటంటే ఈ రెండు accreditations, NAAC, UGC. UGC recognition, UGC accreditation వచ్చింది, న్యాక్ అక్రిడిషన్ ఇది వచ్చింది అన్నప్పుడు అక్కడ విద్యాస్థాయి.